మన రోజువారీ జీవితంలో, అంటే ఈ మోడర్న్ లైఫ్లో బోలెడన్ని ఛాలెంజెస్ కదా? స్ట్రెస్, ఫోకస్ లేకపోవడం, ఇలాంటివన్నీ. మరి వీటన్నిటికీ ఓ సింపుల్, చాలా పాత పరిష్కారం మన చేతుల్లోనే ఉందంటే నమ్ముతారా? అవును, ఈరోజు మనం ఈ ముద్రల వెనకున్న శక్తి గురించి తెలుసుకోబోతున్నాం. ఒక్కసారి ఆలోచించి చూడండి. జస్ట్ మన చేతి వేళ్లను ఓ పద్ధతిలో పెడితే చాలు, మన స్ట్రెస్ అంతా మాయమైపోయి కాన్సంట్రేషన్ పెరిగితే ఎలా ఉంటుంది? అద్భుతంగా ఉంటుంది కదా? సరిగ్గా ఇదే ఆలోచనతో ఈరోజు మన విశ్లేషణ మొదలుపెడదాం. సరే, అసలు ఈ ముద్ర అంటే ఏంటి? ముందుగా అది క్లియర్గా తెలుసుకుందాం. ఇది కేవలం ఓ పోజ్ కాదు. మన శరీరంలో ఉండే ఎనర్జీ ఫ్లోని కంట్రోల్ చేసి మనసు మీద ప్రభావం చూపే ఒక పవర్ఫుల్ టూల్ అన్నమాట. మరి ఈ టూల్ని మనం ఎలా వాడొచ్చు? ఇప్పుడు చూద్దాం. రైట్, ఫస్ట్ మన మెంటల్ క్లారిటీ అంటే మానసిక స్పష్టత కోసం, అలాగే మన ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసే ముద్రల గురించి తెలుసుకుందాం. ఈ సెక్షన్లో మనస్సుని ప్రశాంతంగా, యాక్టివ్గా ఉంచే కొన్ని ముఖ్యమైన సంజ్ఞల గురించి మాట్లాడుకుందాం. ఇదిగో, ఇది హకినీ ముద్ర. హిందూ దేవత హకినీ పేరు మీద దీనికి ఆ పేరు వచ్చింది. ఈ దేవతను థర్డ్ I చక్రానికి అధిపతిగా చూస్తారన్నమాట. అందుకే ఈ ముద్ర మన బ్రెయిన్ని షార్ప్ చేయడానికి ఒక అద్భుతమైన సాధనంలా పనిచేస్తుంది. ఇంతకీ ఈ ముద్ర వేయడం ఎంత సింపులో తెలుసా? ఇక్కడ స్లైడ్లో చూపిస్తున్నట్టు రెండు చేతుల ఐదేసి వేళ్ల కొనలను ఒకదానికొకటి జస్ట్ అలా తాకించాలి. అరచేతులను మాత్రం కొంచెం దూరంగా ఉంచాలి. అంతే. చూసారా ఎంత ఈజీనో? దీనివల్ల వచ్చే బెనిఫిట్స్ అయితే నిజంగా అద్భుతం. ఇది మన బ్రెయిన్లోని లెఫ్ట్ అండ్ రైట్ సైడ్స్ని బ్యాలెన్స్ చేస్తుంది. దానివల్ల ఏమవుతుందంటే మన కాన్సంట్రేషన్ లెవెల్స్ బాగా పెరుగుతాయి. ఇక ఏకాగ్రత పెరిగిందంటే ఆటోమేటిక్గా మెమరీ పవర్ కూడా పెరుగుతుంది. అందుకే ఏదైనా కష్టమైన విషయాలు గుర్తుపెట్టుకోవాలంటే ఇది భలేగా హెల్ప్ అవుతుంది. ఓకే, మనసుని క్లియర్గా ఉంచుకోవడానికి మరో పవర్ఫుల్ ముద్ర చూద్దాం. దీని పేరు కాళేశ్వర ముద్ర. ఇది ప్రత్యేకంగా మనలో వచ్చే యాంగ్జైటీ అంటే ఆందోళన, అలాగే మనల్ని కలవరపెట్టే ఆలోచనల్ని శాంతపరచడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఈ ముద్ర వేయడానికి కాస్త శ్రద్ధ పెట్టాలి. ఇక్కడ స్లైడ్లు చూస్తున్నట్టుగా మధ్య వేళ్లను మాత్రమే నిటారుగా ఉంచి మిగతా వేళ్లను మడవాలి. ఈ పోజ్ ఏం చేస్తుందంటే మన ఎనర్జీని ఒకచోట ఫోకస్ చేసి చెల్లాచెదురుగా ఉన్న ఆలోచనలను ఒక దారిలోకి తెస్తుంది. అలా మనసు ప్రశాంతంగా మారుతుంది. ఈ ముద్ర కేవలం మనస్సుని కూల్ చేయడమే కాదు, శ్వాసకోశ సమస్యలతో బాధపడే వాళ్ళకి కూడా రిలీఫ్ ఇస్తుందని నమ్ముతారు. అంటే ఇది మన మైండ్కి, బాడీకి రెండింటికీ ఒకేసారి ప్రశాంతతనిచ్చే ఒక కంప్లీట్ ప్యాకేజ్ లాంటిదనమాట. మనసు సంగతి సరే, మరి శరీరం సంగతేంటి? బాడీ కూడా హెల్దీగా ఉండాలి కదా. సో ఇప్పుడు మనం డైజెషన్, స్లీప్ లాంటి ఫిజికల్ ప్రాబ్లమ్స్కి హెల్ప్ చేసే ముద్రల మీద ఫోకస్ చేద్దాం. దీనిని హృదయం ముద్ర అంటారు, లేదా హై బ్లడ్ ప్రెషర్ ముద్ర అని కూడా పిలుస్తారు. ఇక పేర్లోనే ఉంది కదా, ఇది మెయిన్గా బ్లడ్ ప్రెషర్, హార్ట్కి సంబంధించిన ఇష్యూస్ మీద పనిచేస్తుంది.
అయితే ఈ ముద్రతో వచ్చే బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. ఇది కేవలం బీపీ తగ్గించడమే కాదు, నిద్రలేమి సమస్య ఉన్నవాళ్లకి, యాసిడిటీ, ఆస్మా లాంటి ఎన్నో సమస్యలకి కూడా ఇది బాగా పనిచేస్తుందని నమ్ముతారు. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ క్వశ్చన్. ఒకే సమస్యకి, ఫర్ ఎగ్జాంపుల్ బరువు తగ్గడానికి, ఒకటి కంటే ఎక్కువ ముద్రలు ఉంటాయా? ఒకవేళ ఉంటే వాటి మధ్య తేడా ఏంటి? రండి, ఇప్పుడు అదే తెలుసుకుందాం. ఈ స్లైడ్లో చూడండి. ఇక్కడ సూర్యముద్ర, అగ్నిముద్రల మధ్య తేడాలు క్లియర్గా ఉన్నాయి. రెండూ కూడా బరువు తగ్గించడానికి మన శరీరంలోని అగ్నితత్వాన్ని పెంచుతాయి. అది కామన్. కానీ తేడా ఎక్కడొస్తోందంటే, సూర్యముద్ర యాంగ్జైటీని తగ్గిస్తే అగ్నిముద్ర జీర్ణక్రియను స్పీడప్ చేస్తోంది. చూసారా, ఈ చిన్న తేడాలను బట్టే మన అవసరానికి ఏది సరైనదో ఎంచుకోవచ్చు. అయితే ఇక్కడొక చాలా ముఖ్యమైన వార్నింగ్. సూర్యముద్ర శరీరంలో వేడిని బాగా పెంచుతుంది. కాబట్టి హై బ్లడ్ ప్రెషర్తో బాధపడేవాళ్లు దీనికి ఖచ్చితంగా దూరంగా ఉండాలి. మన సేఫ్టీనే ఫస్ట్ ప్రయారిటీ ఎప్పుడైనా. సరే, ఇప్పుడు మనం లాస్ట్ సెక్షన్కి వచ్చేశాం. ఇందులో మన కాన్ఫిడెన్స్ని, ఎనర్జీని పెంచి మన డైలీ లైఫ్లో హ్యాపీగా ఉండటానికి హెల్ప్ చేసే ముద్రల గురించి మాట్లాడుకుందాం. మనందరికీ తెలిసిన విఘ్నహర్త గణేశుని పేరుమీదున్న ముద్ర ఇది. ఈ ముద్ర మనలో ఉండే అడ్డంకులను, భయాలను తొలగించి మనలోపల ఉన్న బలాన్ని, ఆత్మవిశ్వాసాన్ని పెంచడానికి చాలా పవర్ఫుల్ అని నమ్ముతారు. ఈ ముద్రలో కదలిక, శ్వాస రెండూ చాలా ఇంపార్టెంట్. ఛాతీ ముందు చేతులను పట్టుకుని శ్వాస వదులుతూ బయటకు లాగాలి. ఇలా చేయటం వల్ల మన హార్ట్ ఏరియా ఓపెన్ అయ్యి ఎనర్జీ ఫ్లో అవుతుంది. మళ్ళీ శ్వాస తీసుకుంటూ వదిలేయడం వల్ల రిలాక్స్ అవుతాం. ఇది కాన్ఫిడెన్స్ పెంచడంతో పాటు మన హృదయ చక్రం మీద కూడా పనిచేస్తుంది. గుండె కండరాలను బలపరుస్తుంది. చూశారో, మన మెంటల్ స్ట్రెంగ్త్ మన ఫిజికల్ హెల్త్తో ఎంత స్ట్రాంగ్గా కనెక్ట్ అయి ఉంటుందో చెప్పడానికి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్. సరే, ఇవన్నీ బానే ఉన్నాయి. మరి వీటన్నిటినీ మన డైలీ రొటీన్లో ఎలా యాడ్ చేసుకోవాలి? ఈ ప్రాక్టీస్ చేయడం నిజానికి చాలా సులభం. ఇక్కడ గుడ్ న్యూస్ ఏంటంటే, చాలా వరకు ముద్రలను రోజుకి పది నుంచి ఇరవై నిమిషాలు ప్రాక్టీస్ చేస్తే సరిపోతుంది. మన ఆరోగ్యం కోసం అంత చిన్న టైం కేటాయించడం పెద్ద కష్టమేమీ కాదు కదా. ఈ వాక్యం చూడండి. ఈ ముద్ర ధ్యానం మరియు ఆధ్యాత్మిక పురోగతికి సహాయపడుతుంది. ఇది మనకు ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తుచేస్తోంది. ఈ టెక్నిక్స్ కేవలం ఫిజికల్ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడానికే కాదు, మన మైండ్, బాడీ, సోల్ ఈ మూడింటిని ఒకటిగా చేసి మనల్ని ఒక ఉన్నతమైన స్పిరిచువల్ జర్నీ వైపు నడిపిస్తాయి. ఈ రోజు మనం చాలా పవర్ఫుల్ ముద్రల గురించి తెలుసుకున్నాం. ఇక ఇప్పుడు బాల్ మన కోర్ట్లోనే ఉంది. మన డైలీ లైఫ్లో ఒక చిన్న మార్పు తీసుకురావడానికి ఈ రోజు నుంచి ఏ సంఖ్యను ప్రయత్నిద్దామనుకుంటున్నారు? ఒక్కసారి ఆలోచించండి, మొదలు పెట్టండి. మీ చేతుల్లోనే ఉన్న శక్తిని మీరే అనుభవించండి.